భలే బ్యూటిఫుల్ ఉంది కదా. హాయ్, నిన్న హాయ్ వినయ్ అంటున్నా, నువ్వు వింటలేవు. కృష్ణదేవరాయలు కట్టిండా? అవునా సీను? మీరు ఎక్కడ చదువుకున్నారు సీను? నారాయణపేట. మన సీఎం సార్ ఎక్కడ చదువుకున్నాడు? ఈ కాలేజా? వనపర్తిలు చదువుకున్నా అని చెప్పిండుగా ఆయన, ఇక్కడేనా?
ఫ్రంట్
ఇటు ఫ్రంట్. సోలార్ ప్యానెల్ పనిచేస్తుందా? చేయట్లేదా? ఎక్స్పెరిమెంట్ చేశారా? అయ్యో పాడైపోయినట్టుంది మొత్తం.
కొన్ని రోజులు వర్క్ చేసింది.
అంటే ఓన్లీ లైట్స్ కోసమా?
అంటే మోటార్
మోటార్ కోసం. వైఫై
అయితే ఉంది మేడం,
టోటల్ రిస్టోర్ చేస్తే ఎంత బాగుంటుంది కదా.
బాగుంటుంది మేడం, కానీ ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు.
సినిమా షూటింగ్లకు పెయింట్ చేసిరా?
ఆ సినిమా షూటింగ్ అయ్యే కూడా ఆది సినిమా ఉంటుంది చూడండి,
అది కూడా ఇక్కడేనా?
ఆది మూవీలో ఉంటుంది మేడం, చెన్నకేశవ రెడ్డి.
చెన్నకేశవరెడ్డి.
ఈ గ్రౌండ్ లో అన్ని సుమోలు ఎగరడం అవన్నీ ఉంటాయి.
ఇది గుర్తుందా? మేము చిన్నప్పుడు ఆడుకుంటుంటే తాత తాత టప్ అండ్ లాస్ట్కి అంతేనా? మీరేం ఆడతారు ఇక్కడ? మహబూబ్నగర్ వాళ్ళు వేరే అంటారా? ఏదో అంతే, ఇట్లా ఇట్లా తాత తాత టప్ అని లాస్ట్కి పైకి వెళ్ళిపోతుంది.
ఇట్లా అంటాం అక్క, అట్లా అంటాము.
క్యూట్ ఉంటుంది. మీరు ఆడతారా అసలు వాటితోని? ఫోన్లోనే చూస్తురా? తెలుసా ఆ చెట్టు ఆకు పేరు, ఆ చెట్టు పువ్వు పేరు తెలీదా? అట్లా ఆడతారని కూడా తెలీదా? అయ్యో దేవుడా, తెలుసా? ఇదేంటి జస్ట్ కింద కనబడుతుంది అంత. ఎటు నుంచి మళ్ళీ సేమ్ వేనా, ఇంకేదైనా దారి ఉందా?
సేమ్ వేనే, సేమ్ వేనే మేడం.
సేమ్ వేనా? భలే ప్రెటీ ఉంది కదా, టూ కూడా ఉంది. మీరు ఎవరు రారా పైకి ఎప్పుడు? మీ టీచర్స్ చాలా స్ట్రిక్ట్ ఉన్నారు కదా. కింద వాళ్ళకి వినబడుతుందా? పట్టించుకుంటలేరు వాళ్ళు మన. దా ముందుకెళ్ళి ఒక్కడు ముందుకెళ్ళి తీసేసుకో. అట్లా నువ్వే తీసుకో.
Thank you.
Group ఫోటోనా?
Dome dome బాగుంది. ప్రెస్ మీట్కా? లేదు వెళ్దాం మనం, ఇక్కడ మాట్లాడేసి వెళ్తే అక్కడ వెయిట్ చేసి.
దినేష్ అని ఆంధ్రజ్యోతి నా క్లాస్మేట్, నా ఫ్రెండ్.
నమస్తేనే, బాగున్నారా? ఓకే. ఇది మనం బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమి ఇయ్యలే పైసలు ఈ కోటకి?
దీనికే మేడం? లేదు మేడం. అయితే ఇప్పుడు లాస్ట్ సార్ కేటీఆర్ సార్ వచ్చిపోయినారు సార్ వనపర్తికి వచ్చినప్పుడు దీన్ని చూసిండు. తర్వాత వచ్చిపోయిన తర్వాత ట్వంటీ టూ ల్యాక్స్ క్రోర్స్ వచ్చినాయి డెవలపింగ్ కోసం. జియో మాత్రం ఇచ్చారు, అమౌంట్ రాలేదు.
ఏ ఇయర్ అది?
తర్వాత అది టూ థౌజండ్ అంటే వన్ ఇయర్ అయితే మన గవర్నమెంట్ చేంజ్ అవుతుంది.
అచ్చా, ఇరవై రెండులో ఇచ్చారు కానీ అసలు పైసలు ఏం రాదు. జీవో వచ్చింది, పైసలు రాదు.
అమౌంట్ రాలేదు, జియో వచ్చింది పైసా రాలేదు. మళ్ళీ దాన్ని జియోని మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో జియోని మార్చి తగ్గించింది.
వీళ్ళు తగ్గించిరట కదా.
అది కూడా జియో వచ్చింది, ఇంకా అమౌంట్ రాలేదు, శాంక్షన్ కాలేదు.
అదే ఇది కూడా అంతేనా?
ఇది
రయ్యన్ అంటే ఏం అక్క ఫోటో దిగాలి.
హలో హలో, అటు సైడ్ ఆ డోమ్ వచ్చేటట్టు దిగుదామా? బ్యాక్గ్రౌండ్ డోమ్ వస్తే బాగుంటుంది. కమ్.
క్లాస్ స్వీట్స్ వస్తాయి.
రామచంద్ర ఎంత పెద్ద ఉంది అది పాము?
నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో first college in the Telangana state madam
Nineteen fifty nine ఎంత పెద్ద ఉంది కదా అది.
establish, October eleven madam.
October eleventh.
ప్రభుత్వాలు మారుతున్నా కానీ కోట పరిస్థితి, బిల్డింగ్ పరిస్థితి మాత్రం మారట్లేదు మేడం.
ఒక్కసారి ఇటు వచ్చి మంచిగా ఇంకొంచెం వెనక్కి మంచిగా, ఎంత ఎంత వైడ్ అయితే అంత బెటర్గా అందరం వస్తాం. Wide wide wide. నువ్వు ముందుకు వచ్చి, నువ్వు చిన్నగా ఉన్నావు కదా ఇక్కడ. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ మొత్తం కోట నిండా పాములే పాడైనట్టు దేవుడా. సాగర్ పెంచుకుంటాడంట నా ఇంటి కోట. గుడ్, వచ్చిందానే? Thank you. ఒక్కటి నాకు చెప్పండి, మనకు వీళ్ళు క్యాంపస్ ప్లేస్మెంట్స్ అవుతున్నాయా? కంపెనీస్ వస్తున్నారు ఎవరన్నా?
ఇక్కడ తక్కువే మేడం.
తక్కువ.
హైదరాబాద్లో అంటే ఉంటాయి కానీ ఇక్కడ ఎక్కువ మంది ఎవరు రావట్లేదు.
ఓకే
మేమే ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి పంపిస్తాం కదా, సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది మేడం లాస్ట్ సెమిస్టర్లో.
ఓకే, లాస్ట్ ఇయర్లో.
ఆ సెమిస్టర్లో పంపించినప్పుడు ఒకవేళ వీళ్ళ వర్క్ నచ్చితే వాళ్ళు అక్కడే కంటిన్యూ అవుతున్నారు.
ఓకే
జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం బీటెక్ చేసుకుంటున్నారు పిల్లలు.
ఓకే, బట్ ఇక్కడికి వచ్చైతే ఎవరు రిక్రూ?
అలా ఇక్కడికి వచ్చేదైతే చాలా తక్కువ మేడం.
ఒకసారి ట్రై చేద్దామా జాబ్ మేళ? ఏ టైంలో పెడితే బెటర్ ఫైనల్ ఇయర్ వాళ్ళకి?
ఫైనల్ ఇయర్ వాళ్ళకి అని అంటే ఇప్పుడు సెమిస్టర్ అయిపోయింది మేడం, డిసెంబర్లో ఎగ్జామ్స్ ఉన్నాయి వీళ్ళకి.
ఓకే, సో జనవరిలో పెడితే బెటర్ కదా.
సో జనవరిలో అట్లా పెడితే బెటర్.
సో జనవరిలో ఒక జాబ్ మేళ ఇక్కడ పెడదాము. పెడితే అట్లీస్ట్ చూద్దాం ఒకసారి ఫస్ట్ అసలు ఎన్ని కంపెనీస్ వస్తాయి, ఎంతమందికి ఆపర్చునిటీ వస్తుంది చూసిన తర్వాత ఏమైంది థర్డ్ ఇయర్ ఎవరైనా ఉన్నారా అని ఎత్తుకుతున్నారు, ఎవరు కనబడట్లేదు.
లేదు,
మళ్ళీ you can text me and చెప్పండి నాకు.
నా ఫోన్ ఎవరికో ఇచ్చాను ఇక్కడ ఇందాక. ఫోన్ సార్ సార్ ఇందాక ఫోన్ ఎవరికి? I text you madam.
మీరు ఒక్కసారి నాకు టెక్స్ట్ చేయండి. ఒకవేళ జనవరిలోనా ఫిబ్రవరిలోనా మీరు డేట్ కరెక్ట్ చెప్తే
నేను ప్రిన్సిపల్తో ఒకసారి కనుక్కొని మీకు ఇన్ఫార్మ్ చేస్తాను మేడం.
చేయండి. ఎందుకంటే సి మా పేరు వద్దంటే కూడా పేరు వద్దు, జస్ట్ జాబ్ మేళ పెడతాం.
ఓకే
పొలిటికల్లీ ప్రాబ్లం అవుతుంది అనుకుంటే పేరు లేకుండా ఒకటి జాబ్ మేళ పెడదాం.
ఓకే
మేము చేసినట్టు ఏం అక్కర్లే, మీకు అటాచ్ చేస్తాం.
ఓకే.
మీరే కాలేజ్ నుండి చేయండి. కాకపోతే ఏంటంటే ఒకసారి చూద్దాం పిల్లల కెపాసిటీ ఏముంది, వాళ్ళది ఏముంది, దాన్ని బట్టి సెకండ్ ఇయర్ వాళ్ళని ప్రిపేర్ చేయొచ్చు మనం.
ఎంతమంది ఇక్కడికి
ఏ వస్తారు, ఏ కంపెనీలు మీరు ఎనభై అంటే ఎనభై తీసుకొస్తాను నేను, కంపెనీలకు ప్రాబ్లం లేదు.
వస్తారు?
పిల్లల కెపబిలిటీ మీద మనకు ఒక అండర్స్టాండింగ్ రావాలి కదా.
అవును మేడం.
సో దానికోసం మీరు చెప్పండి, నేను సెట్ చేస్తాను.
చెప్తాను చెప్తాను.
యా text చేయండి ఒకసారి, ఫుల్ నేమ్తో ఒకసారి చేయండి.
Okay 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 madam.
Yes I save it, then we can be in touch.
Okay madam, thank you madam.
Yeah thank you. ఇంకేం పిల్లలు అంతేనా? జాబ్స్ కాకుండా ఇంకేమన్నా ఆలోచన ఉందా? ఏం లేదా? ఓన్లీ జాబ్సేనా?
కొంచెం క్లాస్ రూమ్స్ బిల్డింగే మాడిఫై అయితే
క్లాస్ రూమ్స్ అసలు సపరేట్ బిల్డింగ్ కట్టి మార్చేస్తే బెటర్ ఏమో అసలు ఇక్కడ కదా, దూరం ఉంది.
వాష్రూమ్స్కి కూడా కొంచెం ప్రాబ్లం ఉంది madam.
C R class vice C R wants photo.
Good morning.
Class లీడరా?
అక్కడ మధ్యలో పెట్టాడు.
అవును, అక్షయ్ madam.
ఏం పేరు అయినది? Akshay.
వైడ్గా పెట్టుకో.
Thank you, thank you so much. Thank you. Will take your leave మరి, వెళ్తాం.
Okay madam, thank you.
Bye, thank you. Job Mela ఒక ట్రై చేద్దాం, రెండు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేద్దాం, ఇది డిమాండ్ చేద్దాం తొందరగా ఫండ్స్ రిలీజ్ చేయమని.
Okay
వాళ్ళు చేయలేదు అనుకోండి, ఫిబ్రవరి థర్టీన్ తర్వాత మేమే వచ్చి రిపేర్ చేస్తాం. We have a lot of agencies, you can do it. అట్లా ప్లాన్ చేద్దాం.
okay madam, thank you thank you madam, thank you so much.
అదే. Thank you, thank you. Bye అందరికీ. జై తెలంగాణ, జై తెలంగాణ. జోష్లే లేరేమే. జై తెలంగాణ. జాబ్ మేళా ఒకటి, మనం ఏదైతే రిపేర్ అనుకుంటున్నామో అది ఇంపార్టెంట్ మనం. ఎస్, జాగృతి టీమ్ ఆజావ్. నమస్తే.
శివ శివగౌడ్ అని.